తవ్వే కొద్దీ బయటపడుతున్న తల్లి కూతుర్ల బాగోతాలు. తల్లి హిమాంబి పై ఐదు ఎఫ్ఐఆర్లు నమోదు. రెండు వేల పదిహేడులో షేక్ సనా అనే అమ్మాయితో వ్యభిచారం చేయిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన హిమాంబి. రెండు వేల పద్దెనిమిదిలో రేణుక అనే అమ్మాయితో వ్యభిచారం చేయించి అరెస్ట్ అయిన హిమాంబి. రెండు వేల ఇరవైలో జూబ్లీహిల్స్ వెంకటగిరిలో వ్యభిచారం చేయిస్తుండగా పట్టుకున్న పోలీసులు. రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తి నుండి బ్లాక్మెయిల్ చేసి మూడు లక్షలు లాగిన హిమాంబి. రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు ససీమాను రాజు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడంటూ తప్పుడు ఫిర్యాదు చేసిన హిమాంబి. కూతురుతో కలిసి ఇతర అమ్మాయిలను వ్యభిచారం చేయిస్తున్న హిమాంబి. తవ్వే కొద్దీ బయటపడుతున్న తల్లి కూతుర్ల బాగోతాలు. తల్లి హిమాంబి పై ఐదు ఎఫ్ఐఆర్లు నమోదు. రెండు వేల పదిహేడులో షేక్ సనా అనే అమ్మాయితో వ్యభిచారం చేయిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన హిమాంబి. రెండు వేల పద్దెనిమిదిలో రేణుక అనే అమ్మాయితో వ్యభిచారం చేయించి అరెస్ట్ అయిన హిమాంబి. రెండు వేల ఇరవైలో జూబ్లీహిల్స్ వెంకటగిరిలో వ్యభిచారం చేయిస్తుండగా పట్టుకున్న పోలీసులు. రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తి నుండి బ్లాక్మెయిల్ చేసి మూడు లక్షలు లాగిన హిమాంబి. రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు ససీమాను రాజు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడంటూ తప్పుడు ఫిర్యాదు చేసిన హిమాంబి. కూతురుతో కలిసి ఇతర అమ్మాయిలను వ్యభిచారం చేయిస్తున్న హిమాంబి. తవ్వే కొద్దీ బయటపడుతున్న తల్లి కూతుర్ల బాగోతాలు. తల్లి హిమాంబి పై ఐదు ఎఫ్ఐఆర్లు నమోదు. రెండు వేల పదిహేడులో షేక్ సనా అనే అమ్మాయితో వ్యభిచారం చేయిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన హిమాంబి. రెండు వేల పద్దెనిమిదిలో రేణుక అనే అమ్మాయితో వ్యభిచారం చేయించి అరెస్ట్ అయిన హిమాంబి. రెండు వేల ఇరవైలో జూబ్లీహిల్స్ వెంకటగిరిలో వ్యభిచారం చేయిస్తుండగా పట్టుకున్న పోలీసులు. రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తి నుండి బ్లాక్మెయిల్ చేసి మూడు లక్షలు లాగిన హిమాంబి. రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు ససీమాను రాజు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడంటూ తప్పుడు ఫిర్యాదు చేసిన హిమాంబి. కూతురుతో కలిసి ఇతర అమ్మాయిలను వ్యభిచారం చేయిస్తున్న హిమాంబి. తవ్వే కొద్దీ బయటపడుతున్న తల్లి కూతుర్ల బాగోతాలు. తల్లి హిమాంబి పై ఐదు ఎఫ్ఐఆర్లు నమోదు. రెండు వేల పదిహేడులో షేక్ సనా అనే అమ్మాయితో వ్యభిచారం చేయిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిన హిమాంబి. రెండు వేల పద్దెనిమిదిలో రేణుక అనే అమ్మాయితో వ్యభిచారం చేయించి అరెస్ట్ అయిన హిమాంబి. రెండు వేల ఇరవైలో జూబ్లీహిల్స్ వెంకటగిరిలో వ్యభిచారం చేయిస్తుండగా పట్టుకున్న పోలీసులు. రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తి నుండి బ్లాక్మెయిల్ చేసి మూడు లక్షలు లాగిన హిమాంబి. రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు ససీమాను రాజు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడంటూ తప్పుడు ఫిర్యాదు చేసిన హిమాంబి. కూతురుతో కలిసి ఇతర అమ్మాయిలను వ్యభిచారం చేయిస్తున్న హిమాంబి.